Patancheru కాంగ్రెస్లో విభేదాలు బయటపడ్డాయి. పలు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాల్లో భాగంగా బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లను ప్రారంభించే సమయంలో కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం మహిపాల్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. మంత్రి దామోదర రాజనరసింహతో ప్రారంభోత్సవం చేయడానికి నిర్ణయించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ప్రారంభోత్సవానికి రావడంతో వారు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఇవేమీ పట్టించుకొని మహిపాల్ రెడ్డి పలు అభివృద్ధి పనులను ప్రారంభించి అక్కడి నుండి వెళ్లిపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం బైకాట్ చేసి వెళ్లిపోయారు. కూకట్పల్లిలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పర్యటించారు. ఈ సందర్భంగా సమాజ సేవకులు పివి రమణ నివాసానికి ఆయన వెళ్లారు. కేపీహెచ్బి కాలనీకి చెందిన సమాజ సేవకులు పివి రమణ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు రమణను శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలు విషయాలపై ఇరువురు చర్చించుకున్నారు.
ఇది చూడండి.
కాఫీ దంగే కట్టలేదు.
Okay sir.
ఓకేనా?
యూనివర్సిటీని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసే విధంగా తమ వంతు సహకారం అందిస్తామని ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. నూతన వీసీని కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పూర్వ విద్యార్థి నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాణ్యమైన విద్య కోసం ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని కోరారు. శిథిలమైన వసతి గృహాల కోసం ప్రభుత్వ నిధులతో పాటు అల్యూమిని నుండి కూడా నిధులు సేకరించి వసతి గృహాలను మెరుగుపరచాలని కోరారు. అందుకు తమ సహకారం అందిస్తామని వీసీకి తెలిపారు. ప్రభుత్వంతో మాట్లాడి యూనివర్సిటీలో విద్యార్థుల ఎన్నికలు నిర్వహించే విధంగా ప్రయత్నించాలని సూచించారు.
ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కాలేజెస్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఉన్నటువంటి arts, science, law, college of commerce and management, engineering, technology, education, అదేవిధంగా కాలేజ్ ఆఫ్ పీజీ బషీర్బాగ్, దాంతోపాటు comprehensive college of education, that is B E D, ఇన్ని కళాశాలకు సంబంధించినటువంటి ఎలక్టెడ్ విద్యార్థుల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన విద్యార్థి సంఘ అధ్యక్షుల నుంచి కార్యదర్శుల వరకు దాదాపుగా రెండు వందల ఎనభై మంది విద్యార్థి నాయకులు ఉన్నారు. మొట్టమొదటిసారిగా అంటే ప్రాథమికంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క గొప్పతనాన్ని, ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చాటే విధంగా ఒక ముగ్గురు నలుగురం కలిసి ఆలోచనలో మెదిగినటువంటి ఈ యొక్క సమావేశం. ఈ యొక్క సమావేశం ఇది మొట్టమొదటి సమావేశం మాత్రమే. దీని తర్వాత అనేక సమావేశాలు కూడా ఉంటాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశంలో మూడు ప్రధానమైనటువంటి, ఒకటి ఉస్మానియా యూనివర్సిటీని విద్యాపరంగా గతంలో ఎంత పెద్ద పేరుండెనో ఆ పేరుకు తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి నూతన వైస్ ఛాన్సలర్ గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, మరి ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక విభాగాలు, అంటే దాదాపుగా రెండు వందల పన్నెండు విభాగాలు ఉన్నాయి ఇందులో. అంటే సైన్స్లో, ఆర్ట్స్లో, సోషల్ సైన్సెస్లో, లాలో, ఇంజనీరింగ్లో, టెక్నాలజీలో, వీటన్నిటిని కూడా ఏ విధంగా బలోపేతం చేయాలి. గతంలో ఈ యూనివర్సిటీలో నుంచి చదువుకొని బయట విదేశాలకు వెళ్ళిన వారు, అదేవిధంగా ఈ యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడే ఉన్నట్టు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ విద్యాభివృద్ధికి, ఆర్థిక పరిపుష్టికి యూనివర్సిటీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఒక సద ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక విషయాలు మీకు మీరందరూ కూడా ప్రెస్లో ప్రెస్ నోట్లు ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ప్రపంచవ్యాప్తంగా డెమోక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యంలో మరి ఆ ప్రజాస్వామ్యంలో ప్రత్యక్ష ఎన్నికలు అనేది చాలా ఇంపార్టెంట్.
పోలీసులు మేమున్నామంటూ ప్రజల్లో భరోసా కల్పించేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు సైదాబాద్ ఏసీపీ వెంకన్న నాయక్ తెలిపారు. నగర police commissioner, south east D C P ఆదేశాల మేరకు సైదాబాద్, మాదన్నపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో ర్యాపిడ్ యాక్షన్ బలగాలు, స్థానిక పోలీసులు కలిసి మార్చ్ చేపట్టారు. ముందుగా సైదాబాద్ పిఎస్ నుండి ప్రారంభమైన మార్చ్ రైన్ బజార్ మీదుగా కొనసాగింది. అసాంఘిక శక్తులకు సహకరించవద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల సమాచారం తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని సూచించారు.
పోలీస్ యొక్క రొటీన్ కార్యక్రమాల్లో భాగంగా ఆర్ఏఎఫ్తో పాటు మా సైదాబాద్ డివిజన్ ఫోర్స్తో కలిపి ఏరియా డామినేషన్ కోసం, అది పోలీస్ యొక్క రొటీన్ రొటీనే. దాంట్లో ఈరోజు మేము ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాం. ఈ ఫ్లాగ్ మార్చ్లో మేము సపోటాబాగ్ నుంచి, సైదాబాద్ నుంచి బయలుదేరి సపోటాబాగ్, జాకీర్ హుసేన్ కాలనీ, పూసల బస్తీ, రెడ్డి బస్తీ, ఫిష్ మార్కెట్ దగ్గర వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ చావని, యాకుత్పుర రైల్వే స్టేషన్, తర్వాత అల్లబక్ష్ స్కూల్, తర్వాత రెయిన్ బజార్, తర్వాత బోయ బస్తీ, ఆ తర్వాత భరత్ నగర్, మళ్ళీ మాదన్నపేట పిఎస్ దాకా ఈరోజు కవర్ చేసి ఆ ఏరియా మొత్తం తిరిగి ఏరియా డామినేషన్ కోసం తిరగవచ్చు.
టీడీపీ నేత తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డిపై సైదాబాద్ పోలీసులకు సినీ నటి మాధవిలత ఫిర్యాదు చేశారు. గచ్చిబౌలిలోని సైదాబాద్ కమిషనరేట్కు వెళ్లిన ఆమె జేసీపై ఫిర్యాదు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలతో తాను ఎంతో ఆవేదనకు గురయ్యానని చెప్పారు.
అందరికీ నమస్తే అండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. ఒక Almost thirteen fourteen డేస్గా run అవుతుంది. సంక్రాంతి హాలిడేస్ కారణంగా లేట్గా కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. లేదు అంటే చాలా అర్లియర్గానే కంప్లైంట్ సబ్మిట్ చేసేదాన్ని. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నా మీద చేసిన వ్యాఖ్యలకు నేను హర్ట్ అవ్వడమే కాదు, అండ్ మోర్ ఆఫ్ క్షమాపణ చెప్పేశాను కదా అయిపోయింది అంటే, సో ఒక సీనియర్ పాలిటీషియను ఏం ఎగ్జాంపుల్ ఇవ్వాలి అనుకుంటున్నారు? సో అమ్మాయిలని అబ్యూస్ చేసేసి బూత్ వర్డ్స్ అండ్ మళ్ళీ ఒక సారీ చెప్పేస్తే ఈ రోజు నేను, రేపు పొద్దున్న ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. సో ఫర్దర్ జనరేషన్స్కి ఆడపిల్లలు పాలిటిక్స్లోకి వచ్చినా ఇంకో ఫీల్డ్లోకి వచ్చినా సో సీనియర్ పాలిటీషియన్స్ ఎలాంటి పదాలతోనైనా అబ్యూస్ చేయొచ్చు. సో ప్రజలని సక్రమ మార్గంలో పరిపాలించాల్సిన నాయకులే ఇలాంటి బూతు మాటలు మాట్లాడేసేసి మాకు సరదా వచ్చేసింది, వయసుతో వచ్చింది, లేకపోతే ఆవేశంలో వచ్చింది అంటే వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఎస్ this is right, తప్పేముంది అని కూడా అంటున్నారు. సో ఇదే వాళ్ళ ప్రజలందరికీ నేర్పిస్తున్నారు. రేపొద్దున ఇంకొకరు కూడా అంటారు, ఇంకొకరు కూడా అంటారు. సో అది నేను దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అండ్ నా కోసం నేను ఫైట్ చేసుకోవాలి. అప్పుడే నేను అమ్మాయిల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంటుంది. అండ్ నా మీద జరిగిన అబ్యూస్కి నేను నోరు మూసుకొని అయ్యో వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు వాళ్ళ గురించి మీడియా వాళ్ళు మీడియా మిత్రులు అందరూ నాకు చాలామంది ఫోన్ చేసి they are like very dangerous people, జాగ్రత్తగా ఉండు, వాళ్ళకి చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ మీద చాలా క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, సో నేను ఏమైనా అటాక్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చెప్పినా కూడా జాగ్రత్తలు చెప్పారు. సో నిన్న మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు సేమ్ చెప్పారు, జాగ్రత్తగా ఉండు, they are very dangerous people అని. సో అంత డేంజరస్ పీపుల్ ఉన్నప్పుడు సో మాధవీలత అనే అమ్మాయి నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే రేపు పొద్దున అసలు ఆడపిల్లలు మీరు ధైర్యంగా ఉండని చెప్పారు రైట్ నాకు లేని కారణంగా. సో అది నాకు నేను ఛాలెంజింగ్గా తీసుకొని సో కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే అబ్యూస్ చేశారో అండ్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎలా థ్రెటన్ చేస్తున్నారు అండ్ అందరూ ఏమంటున్నారు అండ్ వాళ్ళ ఫాలోవర్స్ సో నాకు సోషల్ మీడియాలో ఎలాంటి థ్రెటన్స్ ఇస్తున్నారు అనే దాన్ని మెన్షన్ చేయడం జరిగింది.
Hyderabad Amberpet metro water works sewerage board గ్రౌండ్లో రాజీవ్ గాంధీ స్మారక All India under nineteen T twenty day and night cricket championship పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా T P C C incharge Deepa Das Munshi, Congress party senior నేత వి హనుమంతరావు హాజరయ్యారు. క్రీడల్లో ప్రాంత, కుల, మత భేదాభిప్రాయాలు ఉండవని దీప్దాస్ మున్షి అన్నారు. తమ ప్రతిభను పెంపొందించుకోవాలని ఆమె తెలిపారు. క్రీడలు స్నేహ సౌభ్రాతృత్వాలు పెంపొందుతాయని చెప్పారు. దేశంలో మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు రేవంత్ రెడ్డి కృషి ప్రశంసనీయమని వి హనుమంతరావు వెల్లడించారు.
Tournament, cricket tournament, under nineteen cricket tournament का काम कर रहे हैं। हमारे साथ विश्वनाथन जी सेक्रेटरी है जो हमारे पार्टी को तेलंगाना में देखते हैं। मेरे साथ हसन जी, सादिक पाशा जी, अजीत पाशा जी, Shrikant ji, Pratap ji, Jagdishwar ji और सारे डिग्नेटरीज जो यहाँ पे बैठे हैं, और सबसे पहले जो हमारे सामने खिलाड़ी बैठे हैं, स्पोर्ट्स पर्सन बैठे हैं, who has come not only from India, not only from this state Telangana, from Karnataka, from Bihar, from Tamil Nadu, and especially from the country outside India, from U A E and from Sri Lanka. I welcome all of you in the state of Telangana. Sports is a field.
వంద నలభై కోట్ల నలభై లక్ష ఏది నూట నలభై కోట్ల జనం ఉన్నా మనకు గోల్డ్ మెడల్ రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే అన్నిటికీ బడ్జెట్ బాగుంటది, కానీ స్పోర్ట్స్ కు ఎవరు బడ్జెట్ పెంచరు. కనుక ఈసారి మాత్రం ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. ఆయనకు మంచి ఆలోచన వచ్చింది. భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ చేయలే. ఆయన ఒక స్పోర్ట్స్ సిటీ చేస్తే ఎట్లయితే సాఫ్ట్వేర్ సిటీ ఉన్నదో మరి అదే విధంగా స్పోర్ట్స్ సిటీ చెయ్యాలని ఆయనకు ఆలోచన రావడం, దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవ్రీ ఇయర్ జరుగుతున్నట్టే ఈసారి కూడా పద్దెనిమిదో సంవత్సరంలో eighteenth nineteen twenty Rajiv Gandhi International Cricket Federation of India chairman గా, అదేవిధంగా మరి తమిళనాడులో హసన్ ఎమ్మెల్యే ఆయన ఆర్గనైజ్ చేస్తుండ్రు. అక్కడ భూపేందర్ సింగ్ హుడ్డా అమర్జీత్ కలిసి అక్కడ చేస్తుండ్రు హర్యానాలో. ఎవ్రీ ఇయర్ మూడు మ్యాచ్లు అవుతుంది, under nineteen, under seventeen, under fourteen. దీనికి అవకాశాలు ఎందుకున్నాయంటే ఇవాళ మొహమ్మద్ సిరాజ్ అవకాశాలు ఇస్తే ఎవరన్నా పైకి వస్తారు. అవసరాలు అవకాశాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ మొహమ్మద్ సిరాజ్ ఇండియాకు ఆడుతున్నాడు. చాలా మంది హనుమాన్ విహారీ కూడా ఇక్కడనే ఆడిండు.
రంగారెడ్డి జిల్లా ibrahimpatnam నియోజకవర్గం పరిధిలోని ఆదిభట్ల మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన వార్డు సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ప్రజాపాలనతో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామన్నారు. గత పదేళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పులపాలు చేసిందని ఆయన విమర్శించారు.
నాలుగు పథకాలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కావడానికి మేము గ్రామ గ్రామాన ఈ యొక్క రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవన్నిటి మీద రివ్యూ చేసినాం. ఏ గ్రామంలో అయినా అందరూ కూడా మీరు ఎవరెవరికి రేషన్ కార్డు రావడం లేదు, ఎవరికి పింఛన్ రాలేదు, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి మేము ఈ కార్యక్రమాన్ని పెట్టి అందరికి తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క అధికారుల యొక్క పర్యటనలో అందరూ కూడా ఎంతమందికి రేషన్ కార్డులు, పింఛన్లు, ఈరోజు ఇండ్లు అవన్నీ కూడా మీరు అప్లికేషన్ ద్వారా పెట్టుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తాం.
బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డుల్లో నలభై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టనున్నారు. పలు కాలనీల్లో పూర్తయిన రోడ్లను శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. బొల్లారం గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా ఏర్పడిన అనంతరం పాలక మండలితో కలిసి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. దశాబ్ద కాలంగా అపరిష్కృతంగా ఉన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడం జరిగిందన్నారు. ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో భారీ రిజర్వాయర్లు, పంప్ హౌజ్ నిర్మించి ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించడం సంతోషకరంగా ఉందన్నారు.
ఈరోజు బొల్లారం అంటే ఇండస్ట్రీ ఏరియా, పొల్యూషన్ ఏరియా. ఈ పది పదిహేను సంవత్సరాల సంధి పొల్యూషన్ గిట బాగా తగ్గడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ చాలా ముఖ్యమైన అంశము. మిషన్ భగీరథలో మనకు ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ఓన్లీ బొల్లారం మున్సిపాలిటీకి రిజర్వాయర్లు, అలాగే సంపులు, పైప్ లైన్స్, హౌస్ కనెక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు డ్రైన్స్, రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ గిట మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది. మిషన్ భగీరథ జనరల్ ఫండ్ నలభై నలభై ఎనిమిది కోట్ల రూపాయలు. మనకు చాలా రోజుల సంది పెండింగ్ ఉన్న టిఎఫ్ఐడిసి పదిహేను కోట్ల రూపాయలు నిన్నగాక మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది.
పేదల ఉపాధి జోలికొస్తే తెగించి కొట్లాడతామని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు. వెస్ట్ మారేడుపల్లిలోని కార్యాలయం వద్దకు రాంగోపాల్పేట, బేగంపేట, మోండా మార్కెట్ డివిజన్ల పరిధిలోని ఫుట్పాత్ వ్యాపారులు, హ్యాకర్స్ పెద్ద సంఖ్యలో వచ్చి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి తమ గోడు విన్నవించుకున్నారు.
ఎన్నో సంవత్సరాల నుండి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని, ఇప్పుడు వాటిని ట్రాఫిక్ పోలీసులు తొలగిస్తున్నారని, తాము ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఎమ్మెల్యే ఎదుట విలపించారు. పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఏ రోజు కూడా తమను ఇబ్బందులకు గురి చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తుందని బాధితులు ఆవేదనను వెల్లుబుచ్చుతున్నారు. కూకట్పల్లిలో R one Global Consultancy Services, Australian Institute of Business Technology సంస్థలు సంయుక్తంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గాంధీ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాలు అన్నింటినీ వినియోగించుకోవాలని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. విదేశాలలో అత్యధిక సేవలకై ప్రత్యేక కోర్స్, మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాదులో సేవలందిస్తున్న R one Global Hospital Services సంస్థకు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే. విద్యార్థులు ఇలాంటి సదవకాశాలను ఉపయోగించుకుని సంస్థ ద్వారా శిక్షణ పొంది పలు దేశాలకు సేవలందించి ఉపాధి పొందాలన్నారు.
అనమాట. ఇదే ఈ ప్యాకేజ్ ఇంక్లూడింగ్ లో, అడిషనల్ కాస్ట్ లేకుండా. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే టాప్ ఆఫ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, పిల్లవాడు నైన్ మంత్స్ ప్రోగ్రామ్ లో, నైన్ మంత్స్ ప్రోగ్రామ్ అయిపోగానే convocation in Australia. This is the highlight of the program అనమాట. సో ప్రతి పిల్లోడికి ఏమవుతుంది అంటే, వన్ ఇయర్ అయిపోయాక, ఇదేంటంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంతా కూడా credit based education system, okay? So some credits ఇక్కడ చదువుకోవడము, వేరే దానికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అలా ఉంటుంది అనమాట. సో వన్ ఇయర్ అయిపోయాక సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చి అడ్వాన్స్ డిప్లొమా ఆస్ట్రేలియాలో చేస్తాం. దానికంటే ముందే స్టూడెంట్ కి కాన్వకేషన్ తీసుకెళ్తాం, కాన్వకేషన్ ప్రొవైడ్ చేస్తాం Australia Institute of Business and Technology అనమాట. సో ఇంకొకటి హైలైట్ ఆఫ్ the programme ఇంకొకటి ఏంటి అంటే, స్టూడెంట్స్ కి ఎగ్జామ్స్ ఉండవు. సో ఇది బెస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అసెస్మెంట్స్ ఏంటి అంటే, వాళ్ళు రోజు మన కాలేజ్కి వచ్చేసి, మన అకాడమీకి వచ్చేసి ఒక ఫైవ్ అవర్స్, ఓకే, మన ఫ్యాకల్టీ ఉంటారు. ఫ్యాకల్టీతో పాటు మిగతా గెస్ట్ లెక్చర్స్ కానివ్వండి, మన ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, పెద్ద పెద్ద వాళ్ళు, విఐపీస్, వాళ్ళందరితో కూడా గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
గ్లోబల్ సర్వీసెస్ చక్కటి ఆర్గనైజేషన్. రాష్ట్రంలో ఇతర దేశాల్లో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది. తెలుసుకొని ఈ అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా చెప్పి ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వారికి గత అనుభవాలు ఉన్నాయి. కొత్తగా మన దగ్గర బ్రాంచ్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్లస్ హాస్పిటల్ రంగంలో కానీ, ఎంప్లాయ్మెంట్ రంగంలో కానీ, రాష్ట్ర దేశ విదేశాల్లో కూడా చక్కటి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని చాలామందికి గతంలో పాస్పోర్ట్కి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం, వీసాకి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి విదేశాలకు పంపే విధానం, ట్రైనింగ్ ఇచ్చి పంపించే విధానం, వెళ్ళిన వాళ్ళ అనుభవాలను కూడా వేదిక మీద మనం వినటం కూడా జరిగింది. మన ప్రాంత ప్రజలందరూ కూడా అవకాశాలు కావాలి అనుకునే ఎదురు చూసే మిత్రులు, శ్రేయోభిలాషులంతా ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ అవకాశాలని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఆర్గనైజేషన్ కొత్త ఆర్గనైజేషన్ కాదు, మరి అనుభవం ఉన్నటువంటి ఆర్గనైజేషన్, చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఉపయోగించుకొని భవిష్యత్తు కోసం వెనకాడకుండా లోపాలన్నిటికీ సరిదిద్దుకొని భవిష్యత్తు కోసం ముందుకెళ్ళే ప్రయత్నంలో ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ని చక్కగా వాడుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ సిటీ నుండి ఎగ్జిబిషన్ను బయటకు పంపాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఇక్కడ జరుగుతున్నదంతా స్కామేనని మండిపడ్డారు. ప్రభుత్వ స్థలంలో పార్కింగ్కు కారుకి నూట యాభై, బైక్కి అరవై రూపాయలు గూండాలు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎగ్జిబిషన్ ఎంట్రీ ఫీజు యాభై రూపాయలు ఉంటే దానికన్నా ఎక్కువ రేట్ పార్కింగ్ ఫీజు వసూలు చేస్తున్నారని జనాలు వాపోతున్నారు. ఇది చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అది నా నియోజకవర్గంలోనే ఉంది ఎగ్జిబిషన్. ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. కానీ ఒకప్పుడు ఎగ్జిబిషన్ ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండే, కానీ ఇవాళ జనాభా పెరిగింది. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ సరౌండింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు, ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్డు మొత్తం జామ్ ఉంటుంది. దాదాపు ఒక వంద ఎకరాల భూమిలో ఎగ్జిబిషన్ పెడితే మంచి ఒక సిస్టమేటిక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇంకా గ్రాండ్గా ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు రైజ్ చేసిన, కానీ వినలే. ఎందుకంటే ఈ ఈ ఎగ్జిబిషన్ నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే సిక్స్ రూపీస్ పెట్టాలి. అసలు ఇది టెండర్ అయిందా? ఒకవేళ టెండర్ జరిగితే అసలు మాకు నాలెడ్జ్ పెట్టారా, మాకు నాలెడ్జ్లో పెట్టారా? అసలు ఈ విధంగా మేము టెండర్ పెడుతున్నాము, ఈ విధంగా రెంట్ వసూలు చేయాలనుకుంటున్నామని ఒకవేళ మాతోని కలెక్టర్ గారు చర్చ చేస్తే మేము అడ్వైజ్ ఇచ్చేది. జనాలు వస్తున్నారు, ఆల్రెడీ ఎంట్రీ ఫీజు యాభై రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళకి కార్ ఫ్రీ పార్కింగ్కి మనం వ్యవస్థ చేయ చేసే బాధ్యత మనది.
బైక్ ఫ్రీ పార్కింగ్ చేసే బాధ్యత మనది ఉంటుంది. మేము కూడా అడ్వైజ్ ఇచ్చేది. కానీ తెలియదు ఎవరికి ఎంత లంచం పోతుంది, ఎవరికి ఎంత కమిషన్ పోతుంది. కానీ కార్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, బైక్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, లోపల షాపులకి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. మొత్తం లోపట బయట అన్ని స్కామ్ జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. నేను మళ్ళొక్కసారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, సిటీ నుంచి ఎగ్జిబిషన్ని మీరు బయట పంపించండి. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువ జరగవచ్చు. గతంలో ఏ విధంగా ఒక మంటలు వచ్చినాయి ఎగ్జిబిషన్లో, ఎంత ఇబ్బంది ఉండేది, కానీ ఇమీడియట్గా కంట్రోల్ అయింది అది. లేకపోతే చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది. అందుకోసం ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా సిటీకి అవుట్ సైడ్ ఒక వంద ఎకరాల్లో, రెండు వందల ఎకరాల్లో ఈ ఎగ్జిబిషన్ పెడితే చాలా బాగుంటుందని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న వారికి న్యాయం చేయాలని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ డిమాండ్ చేశారు. ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నప్పటికీ అనేక మంది దరఖాస్తుదారుల పేర్లు ఆన్లైన్లో కనిపించకపోవడంతో వారికి ఉచిత కరెంటు, గ్యాస్ వంటి పథకాలు రావడం లేదని కార్పొరేటర్ అన్నారు. అనేక మంది పేద విలేకరులు సైతం ఉన్నారని తెలిపారు. దీనిపై మంత్రి పొన్నంను వివరణ కోరగా స్పందించలేదని విమర్శించారు.
నేను మీ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ప్రజాపాలనకు సంబంధించి హడావిడిగా సంవత్సరం క్రితము ఆన్లైన్లో తీసుకోవాల్సిన అప్లికేషన్లు పేపర్ల పైన తీసుకున్నారు. ఆ సందర్భంలో ప్రజలందరినీ రోడ్డుపైకి తీసుకొచ్చిర్రు, అధికారులందరినీ కూడా రోడ్డుపైకి తీసుకొచ్చి ప్రజల సమయము అధికారుల సమయం వృధా చేసి మళ్ళీ అప్లికేషన్లు రోడ్డు పాలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ తీసుకున్న అప్లికేషన్ అన్ని కూడా మళ్ళీ ఆన్లైన్ చేయడం కోసము డేటా ఎంట్రీ సిబ్బందిని పెట్టి ఆన్లైన్ చేయించారు. అయితే ఇక్కడ విస్మయకరమైనటువంటి విషయం ఏంటంటే ఆ ఈ ఆన్లైన్ చేసిన అప్లికేషన్లో అనేక మంది దరఖాస్తుదారుల అప్లికేషన్స్ మిస్ అయినాయి. పేద విలేకరుల నుంచి అనేక మంది అప్లిక అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా ఆన్లైన్లో కనబడకపోవడంతో వాళ్ళకి రావాల్సిన ఉచిత కరెంటు కానివ్వండి, గ్యాసు ఐదు వందల రూపాయలకు కానివ్వండి, లేదా ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఏ ఒక్కటి కూడా లబ్ధి చేకూరడం లేదు. ప్రజలు నష్టపోతా ఉన్నారు. మరి ఇప్పుడు రేషన్ కార్డుల సర్వే ఏదైతే చేస్తున్నారో నూతనంగా ఇవ్వాల్సిన రేషన్ కార్డుల కోసము ఈ యొక్క డేటా అంటే ప్రజాపాలనలో ప్రజలను రోడ్డుపై తీసుకొచ్చి తీసుకున్న అప్లికేషన్లు అన్న డేటాని దీంట్లో పెట్టలేదు. ఈ దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారని మరి నిన్న జిహెచ్ఎంసి ప్రధాన కార్యాలయంలో మంత్రి గారు రేషన్ కార్డులపై చేస్తున్నటువంటి రివ్యూ దగ్గర అక్కడ కమిషనర్ గారిని, మేయర్ గారి కోసం పోతే డిప్యూటీ మేయర్ గారిని, మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని వినతి పత్రం ఇవ్వడానికి పోతే కనీసం వారు తీసుకోవడానికి పారిపోతూ ఉంటారు. కనీసం అంత భయం ఏందండి ప్రజా ప్రజాస్వామ్యంలో? మరి ప్రజా నాయకులు, ప్రజా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మాలాంటి నాయకులు కానివ్వండి, కార్పొరేట్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇచ్చినటువంటి ఒక అప్లికేషన్ తీసుకొని మేము ఇచ్చినటువంటి సూచనలు సలహాలు మీరు తీసుకుంటే ఇబ్బంది అయింది. గతంలో అమరపాలి గారికి ఇచ్చినాం, సిజీజీకి గైడ్ చేయండి ఈ మిస్సింగ్ అప్లికేషన్లు మళ్ళీ రీఎంట్రీ చేయడం కోసం, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటే సంవత్సరం తర్వాత వీళ్ళ సీనియారిటీ పడిపోతుంది కాబట్టి వీళ్ళ కోసము ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పి అమరాపాలి గారు చెప్తే వాళ్ళు కొంత పని చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసిరు. ఇప్పుడున్న కమిషనర్ మంచి మొత్తం నిద్రలో ఉన్నారు. ఈ కమిషనర్ గారికి సమస్యలపైన అవగాహన కూడా లేదు. మరి మంత్రి గారి దృష్టికి చెప్దామని పోతే అక్కడ మేయర్ గారు లేరు, మంత్రి గారు ఏమో అప్లికేషన్ తీసుకోరంటే చివరికి గట్టిగా కొట్లాడితే చివరికి అప్లికేషన్ తీసుకొని పెట్టుకున్న దానిపైన యాక్షన్ ఎంత తీసుకుంటారో మరి మాకు తెలియదు. కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకు అన్యాయం చేయకండి. ప్రజాపాలన పేరుతోటి మరి వేలాది మంది లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి మాకు రేషన్ కార్డు కావాలి, మాకు పథకాలు కావాలని మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఉన్నారో వాటిని మీరు కన్సిడర్ చేయకపోతే వారు అన్యాయం అయిపోతారు.
తార్నాకా డివిజన్ ఆర్యానగర్లో గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు మోత శోభన్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో బస్తీ ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు. ఆర్యానగర్లో రోడ్డు, కమిటీ హాల్ నిర్మాణం, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజీ వంటి ప్రధాన సమస్యలను గుర్తించి వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు డిప్యూటీ మేయర్. పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించే దిశగా చొరవ చూపాలని సూచించారు. తార్నాకా డివిజన్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పారు.
ఇప్పుడు ఏమైనా అంబులెన్స్ ఇప్పుడు మా కాలనీ ఉంది సార్.